స్కీమ్ ఎత్తుకు పై ఎత్తులు ఎందుకు? సక్సెస్ అయ్యేదెవరు?
ఉపాధి హామీ స్కీమ్ సెంట్రిక్గా ఏపీలో పొలిటికల్ హీట్. మొదలు పెట్టిన చోటు నుంచే పోరుకు కాంగ్రెస్ వ్యూహాలు. ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసే పనిలో బీజేపీ. ఉపాధి హామీలో మార్పులపై అతిపెద్ద నిరసనకు హస్తం పార్టీ ప్లాన్. జీరామ్జీ చట్టంపై అవగాహన యాత్ర అంటూ బీజేపీ స్కెచ్. ఒకరిది ఉనికి కోసం పోరాటం, మరొకరిది ఆధిపత్యం కోసం ఆరాటం. పేదల కోసం తాము ఎంతో ఆలోచించి తెచ్చిన పథకం రూపురేఖలు మార్చారని కాంగ్రెస్, అప్పటికంటే ఇంకా గొప్పగా తీర్చిదిద్దామని బీజేపీ. ఎవరి వాదన వారిది. ఈ నేపథ్యంలో ఏపీలో ఇంట్రెస్టింగ్ గా పొలిటికల్ సీన్ కనిపిస్తోంది. ఆఫ్టర్ అ లాంగ్ నవ్యాంధ్ర సెంట్రిక్ గా జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ ఎత్తుకు పై ఎత్తు పాలిటిక్స్ కు తెరలేపాయి. విభజన తరువాత ఏపీలో డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితుల్లో వెంటిలేటర్ మీద కొనసాగుతున్న హస్తం పార్టీ అదను చూసి కమలం పార్టీని కార్నర్ చేసే స్కెచ్ వేస్తోంది. సరిగ్గా ఇదే టైంలో ఉపాధి హామీ పథకంలో మార్పులు తెస్తూ మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్ కు అతిపెద్ద అస్త్రంగా మారింది. ఓవైపు పార్లమెంట్లో దేశవ్యాప్తంగా ఎన్డీఏ సర్కార్ తీరుకు నిరసనగా విమర్శల దాడి చేస్తూనే ఉంది హస్తం పార్టీ. సేమ్ టైం గతంలో ఏపీ వేదికగా పురుడు పోసుకున్న ఉపాధి స్కీమ్లో ఇప్పుడు కేంద్రం తెచ్చిన మార్పులను వ్యతిరేకిస్తూ రాయలసీమ సెంట్రిక్ గా అతిపెద్ద ప్రొటెస్టుకు వ్యూహాలు రచిస్తోంది. దీంతో కాంగ్రెస్ స్కెచ్ కు చెక్ పెట్టేందుకు, ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసేందుకు కమలం పార్టీ వేస్తున్న ప్లాన్స్ పొలిటికల్ హీట్ ను పెంచుతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యూపీఏ సర్కార్ 1 హయాంలో అప్పటి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. 2006 ఫిబ్రవరి నెలలో ఏపీలోని అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బండ్లపల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. అయితే లేటెస్ట్ గా ఉపాధి హామీ పథకం పేరును జీ రామ్జీ స్కీమ్ గా పేరు మార్చింది కేంద్రం. అంతేకాదు, ఉపాధి హామీ రూపురేఖలనే మార్చేసింది. మోదీ సర్కార్ నిర్ణయానికి వ్యతిరేకంగా ఇప్పటికే దేశవ్యాప్త ఆందోళనలు చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. ఏపీ సెంట్రిక్ గా ప్రారంభమైన పథకంపై అదే చోట కేంద్రం తీరుకు నిరసనగా అతిపెద్ద ప్రొటెస్ట్ కు ప్లాన్ చేస్తోంది. ఫిబ్రవరి 2న అనంతపురం జిల్లా బండ్లపల్లిలో షర్మిల దీక్ష చేయబోతున్నారు. ఈ సభకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే అటెండ్ అవుతారని అంటున్నారు. ఏఐసిసి అగ్రనేతలు కనుక ఈ దీక్షకు వస్తే దేశవ్యాప్త చర్చకు దారితీయడం ఖాయం. దీంతో కాంగ్రెస్ కు దీటుగా బీజేపీ పెద్ద స్కెచ్ వేసిందట. ఏపీలో కాంగ్రెస్ విమర్శలకు చెక్ పెట్టాలని జీ రామ్జీ స్కీమ్లో తెచ్చిన మార్పులతో మేలెంత అన్నది వివరించేందుకు రెడీ అయింది.
ఈ మధ్య అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల పేరుతో ప్రజల్లోకి వెళ్లారు AP BJP president PVN Madhav. ఇప్పుడు ఆయనకు ఇంకో టాస్క్ అప్పగించిందట బీజేపీ అధినాయకత్వం. జీరామ్జీ చట్టంపై, అంటే ఉపాధి హామీ పథకంలో తీసుకొచ్చిన మార్పులతో ఎంత మేలు జరగబోతుందో వివరించేందుకు పివిఎన్ మాధవ్ యాత్ర చేపట్టబోతున్నారట. ఏపీలోని అన్ని జిల్లాల్లో సభలు, సమావేశాలు పెడుతూ కొత్త చట్టం ద్వారా ప్రజలకు ఎంత ఉపయోగం జరగనుంది, గతానికంటే ఎక్కువగా కలిగే ప్రయోజనమేమిటనేది వివరించాలని చూస్తున్నారట. గతంలో ఉన్న 100 పని దినాలను 125 రోజులకు పెంచడంతో పాటు పేదలను దృష్టిలో పెట్టుకుని పలు నిర్ణయాలను తీసుకున్నట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారట. కేంద్రం జాతీయ ఉపాధి హామీ పథకానికి గండి కొడుతోందని కాంగ్రెస్ చేస్తున్న ప్రచారానికి ఇక్కడే స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలనేది కమలనాథుల వ్యూహమంటున్నారు. అందుకే పివిఎన్ మాధవ్తో యాత్రకు శ్రీకారం చుడుతున్నారని, ఈ యాత్రకు కేంద్ర మంత్రులు, జాతీయ నేతలు కూడా తరలివచ్చి కాంగ్రెస్ ఎలిగేషన్స్ పై కౌంటర్ ఇవ్వడంతో పాటు కమలం పార్టీకి ఇంకొంత మైలేజ్ తెచ్చే ప్లాన్ చేస్తున్నారట. ఇలా ఉపాధి హామీ పథకంపై ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight interesting గా మారేలా కనిపిస్తోంది.
నమస్తే, welcome to Gossips Garage. Central government scheme, UPA హయాంలో తీసుకొచ్చిన పథకం, మోదీ సర్కార్ లేటెస్ట్ గా చేసిన మార్పులతో మొదలైన రచ్చ. ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight. అవును, ఆ ఒక్క స్కీమ్ చుట్టూ ఏపీ రాజకీయం వేడెక్కబోతోంది. పేదల కోసం తెచ్చిన పథకాన్ని ఎన్డీఏ సర్కార్ బలహీనపరిచిందని కాంగ్రెస్ అంటుంటే, మార్పులతో ఇంకా మేలంటూ బీజేపీ ప్రచారం చేస్తోంది. ఇంతకు ఏంటా స్కీమ్? ఎత్తుకు పై ఎత్తులు ఎందుకు? సక్సెస్ అయ్యేదెవరు?
ఉపాధి హామీ స్కీమ్ సెంట్రిక్ గా ఏపీలో పొలిటికల్ హీట్ మొదలు పెట్టిన చోటు నుంచే పోరుకు కాంగ్రెస్ వ్యూహాలు. ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసే పనిలో బీజేపీ. ఉపాధి హామీలో మార్పులపై అతిపెద్ద నిరసనకు హస్తం పార్టీ ప్లాన్. జీరామ్జీ చట్టంపై అవగాహన యాత్ర అంటూ బీజేపీ స్కెచ్. ఒకరిది ఉనికి కోసం పోరాటం, మరొకరిది ఆధిపత్యం కోసం ఆరాటం. పేదల కోసం తాము ఎంతో ఆలోచించి తెచ్చిన పథకం రూపురేఖలు మార్చారని కాంగ్రెస్, అప్పటికంటే ఇంకా గొప్పగా తీర్చిదిద్దామని బీజేపీ. ఎవరి వాదన వారిది. ఈ నేపథ్యంలో ఏపీలో ఇంట్రెస్టింగ్ గా పొలిటికల్ సీన్ కనిపిస్తోంది. ఆఫ్టర్ అ లాంగ్ నవ్యాంధ్ర సెంట్రిక్ గా జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ ఎత్తుకు పై ఎత్తు పాలిటిక్స్ కు తెరలేపాయి. విభజన తరువాత ఏపీలో డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితుల్లో వెంటిలేటర్ మీద కొనసాగుతున్న హస్తం పార్టీ అదను చూసి కమలం పార్టీని కార్నర్ చేసే స్కెచ్ వేస్తోంది. సరిగ్గా ఇదే టైంలో ఉపాధి హామీ పథకంలో మార్పులు తెస్తూ మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్ కు అతిపెద్ద అస్త్రంగా మారింది. ఓవైపు పార్లమెంట్లో దేశవ్యాప్తంగా ఎన్డీఏ సర్కార్ తీరుకు నిరసనగా విమర్శల దాడి చేస్తూనే ఉంది హస్తం పార్టీ.
సేమ్ టైం గతంలో ఏపీ వేదికగా పురుడు పోసుకున్న ఉపాధి స్కీమ్లో ఇప్పుడు కేంద్రం తెచ్చిన మార్పులను వ్యతిరేకిస్తూ రాయలసీమ సెంట్రిక్ గా అతిపెద్ద ప్రొటెస్టుకు వ్యూహాలు రచిస్తోంది. దీంతో కాంగ్రెస్ స్కెచ్ కు చెక్ పెట్టేందుకు, ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసేందుకు కమలం పార్టీ వేస్తున్న ప్లాన్స్ పొలిటికల్ హీట్ ను పెంచుతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యూపీఏ సర్కార్ 1 హయాంలో అప్పటి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. 2006 ఫిబ్రవరి నెలలో ఏపీలోని అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బండ్లపల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. అయితే లేటెస్ట్ గా ఉపాధి హామీ పథకం పేరును జీ రామ్జీ స్కీమ్ గా పేరు మార్చింది కేంద్రం. అంతేకాదు, ఉపాధి హామీ రూపురేఖలనే మార్చేసింది. మోదీ సర్కార్ నిర్ణయానికి వ్యతిరేకంగా ఇప్పటికే దేశవ్యాప్త ఆందోళనలు చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. ఏపీ సెంట్రిక్ గా ప్రారంభమైన పథకంపై అదే చోట కేంద్రం తీరుకు నిరసనగా అతిపెద్ద ప్రొటెస్టుకు ప్లాన్ చేస్తోంది. ఫిబ్రవరి 2న అనంతపురం జిల్లా బండ్లపల్లిలో షర్మిల దీక్ష చేయబోతున్నారు. ఈ సభకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే అటెండ్ అవుతారని అంటున్నారు. ఏఐసిసి అగ్రనేతలు కనుక ఈ దీక్షకు వస్తే దేశవ్యాప్త చర్చకు దారితీయడం ఖాయం. దీంతో కాంగ్రెస్ కు దీటుగా బీజేపీ పెద్ద స్కెచ్ వేసిందట. ఏపీలో కాంగ్రెస్ విమర్శలకు చెక్ పెట్టాలని జీ రామ్జీ స్కీమ్లో తెచ్చిన మార్పులతో మేలెంత అన్నది వివరించేందుకు రెడీ అయింది. ఈ మధ్యే అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల పేరుతో ప్రజల్లోకి వెళ్లారు AP BJP president PVN Madhav. ఇప్పుడు ఆయనకు ఇంకో టాస్క్ అప్పగించిందట బీజేపీ అధినాయకత్వం. జీరామ్జీ చట్టంపై, అంటే ఉపాధి హామీ పథకంలో తీసుకొచ్చిన మార్పులతో ఎంత మేలు జరగబోతుందో వివరించేందుకు పివిఎన్ మాధవ్ యాత్ర చేపట్టబోతున్నారట. ఏపీలోని అన్ని జిల్లాల్లో సభలు, సమావేశాలు పెడుతూ కొత్త చట్టం ద్వారా ప్రజలకు ఎంత ఉపయోగం జరగనుంది, గతానికంటే ఎక్కువగా కలిగే ప్రయోజనమేమిటనేది వివరించాలని చూస్తున్నారట. గతంలో ఉన్న 100 పని దినాలను 125 రోజులకు పెంచడంతో పాటు పేదలను దృష్టిలో పెట్టుకుని పలు నిర్ణయాలను తీసుకున్నట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారట. కేంద్రం జాతీయ ఉపాధి హామీ పథకానికి గండి కొడుతోందని కాంగ్రెస్ చేస్తున్న ప్రచారానికి ఇక్కడే స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలనేది కమలనాథుల వ్యూహమంటున్నారు. అందుకే పివిఎన్ మాధవ్తో యాత్రకు శ్రీకారం చుడుతున్నారని, ఈ యాత్రకు కేంద్ర మంత్రులు, జాతీయ నేతలు కూడా తరలివచ్చి కాంగ్రెస్ ఎలిగేషన్స్ పై కౌంటర్ ఇవ్వడంతో పాటు కమలం పార్టీకి ఇంకొంత మైలేజ్ తెచ్చే ప్లాన్ చేస్తున్నారట. ఇలా ఉపాధి హామీ పథకంపై ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight interesting గా మారేలా కనిపిస్తోంది.
నమస్తే, welcome to Gossips Garage. Central government scheme UPA హయాంలో తీసుకొచ్చిన పథకం, మోదీ సర్కార్ లేటెస్ట్ గా చేసిన మార్పులతో మొదలైన రచ్చ. ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight. అవును, ఆ ఒక్క స్కీమ్ చుట్టూ ఏపీ రాజకీయం వేడెక్కబోతోంది. పేదల కోసం తెచ్చిన పథకాన్ని ఎన్డీఏ సర్కార్ బలహీనపరిచిందని కాంగ్రెస్ అంటుంటే, మార్పులతో ఇంకా మేలంటూ బీజేపీ ప్రచారం చేస్తోంది. ఇంతకు ఏంటా స్కీమ్? ఎత్తుకు పై ఎత్తులు ఎందుకు? సక్సెస్ అయ్యేదెవరు?
ఉపాధి హామీ స్కీమ్ సెంట్రిక్ గా ఏపీలో పొలిటికల్ హీట్. మొదలు పెట్టిన చోటు నుంచే పోరుకు కాంగ్రెస్ వ్యూహాలు. ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసే పనిలో బీజేపీ. ఉపాధి హామీలో మార్పులపై అతిపెద్ద నిరసనకు హస్తం పార్టీ ప్లాన్. జీరామ్జీ చట్టంపై అవగాహన యాత్ర అంటూ బీజేపీ స్కెచ్. ఒకరిది ఉనికి కోసం పోరాటం, మరొకరిది ఆధిపత్యం కోసం ఆరాటం. పేదల కోసం తాము ఎంతో ఆలోచించి తెచ్చిన పథకం రూపురేఖలు మార్చారని కాంగ్రెస్, అప్పటికంటే ఇంకా గొప్పగా తీర్చిదిద్దామని బీజేపీ. ఎవరి వాదన వారిది. ఈ నేపథ్యంలో ఏపీలో ఇంట్రెస్టింగ్ గా పొలిటికల్ సీన్ కనిపిస్తోంది. ఆఫ్టర్ అ లాంగ్ నవ్యాంధ్ర సెంట్రిక్ గా జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ ఎత్తుకు పై ఎత్తు పాలిటిక్స్ కు తెరలేపాయి. విభజన తరువాత ఏపీలో డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితుల్లో వెంటిలేటర్ మీద కొనసాగుతున్న హస్తం పార్టీ అదను చూసి కమలం పార్టీని కార్నర్ చేసే స్కెచ్ వేస్తోంది. సరిగ్గా ఇదే టైంలో ఉపాధి హామీ పథకంలో మార్పులు తెస్తూ మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్ కు అతిపెద్ద అస్త్రంగా మారింది. ఓవైపు పార్లమెంట్లో దేశవ్యాప్తంగా ఎన్డీఏ సర్కార్ తీరుకు నిరసనగా విమర్శల దాడి చేస్తూనే ఉంది హస్తం పార్టీ. సేమ్ టైం గతంలో ఏపీ వేదికగా పురుడు పోసుకున్న ఉపాధి స్కీమ్లో ఇప్పుడు కేంద్రం తెచ్చిన మార్పులను వ్యతిరేకిస్తూ రాయలసీమ సెంట్రిక్ గా అతిపెద్ద ప్రొటెస్టుకు వ్యూహాలు రచిస్తోంది. దీంతో కాంగ్రెస్ స్కెచ్ కు చెక్ పెట్టేందుకు, ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసేందుకు కమలం పార్టీ వేస్తున్న ప్లాన్స్ పొలిటికల్ హీట్ ను పెంచుతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పథకంలో తీసుకొచ్చిన మార్పులతో ఎంత మేలు జరగబోతుందో వివరించేందుకు PVN Madhav యాత్ర చేపడుతున్నారని, ఈ యాత్రకు కేంద్ర మంత్రులు, జాతీయ నేతలు కూడా తరలివచ్చి కాంగ్రెస్ ఎలిగేషన్స్ పై కౌంటర్ ఇవ్వడంతో పాటు కమలం పార్టీకి ఇంకొంత మైలేజ్ తెచ్చే ప్లాన్ చేస్తున్నారట. ఇలా ఉపాధి హామీ పథకంపై ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight interesting గా మారేలా కనిపిస్తోంది.
నమస్తే, welcome to Gossips Garage. Central government scheme UPA హయాంలో తీసుకొచ్చిన పథకం మోదీ సర్కార్ లేటెస్ట్ గా చేసిన మార్పులతో మొదలైన రచ్చ. ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight. అవును, ఆ ఒక్క స్కీమ్ చుట్టూ ఏపీ రాజకీయం వేడెక్కబోతోంది. పేదల కోసం తెచ్చిన పథకాన్ని ఎన్డీఏ సర్కార్ బలహీనపరిచిందని కాంగ్రెస్ అంటుంటే, మార్పులతో ఇంకా మేలంటూ బీజేపీ ప్రచారం చేస్తోంది. ఇంతకు ఏంటా స్కీమ్? ఎత్తుకు పై ఎత్తులు ఎందుకు? సక్సెస్ అయ్యేదెవరు?
ఉపాధి హామీ స్కీమ్ సెంట్రిక్ గా ఏపీలో పొలిటికల్ హీట్. మొదలు పెట్టిన చోటు నుంచే పోరుకు కాంగ్రెస్ వ్యూహాలు. ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసే పనిలో బీజేపీ. ఉపాధి హామీలో మార్పులపై అతిపెద్ద నిరసనకు హస్తం పార్టీ ప్లాన్. జీరామ్జీ చట్టంపై అవగాహన యాత్ర అంటూ బీజేపీ స్కెచ్. ఒకరిది ఉనికి కోసం పోరాటం, మరొకరిది ఆధిపత్యం కోసం ఆరాటం. పేదల కోసం తాము ఎంతో ఆలోచించి తెచ్చిన పథకం రూపురేఖలు మార్చారని కాంగ్రెస్, అప్పటికంటే ఇంకా గొప్పగా తీర్చిదిద్దామని బీజేపీ. ఎవరి వాదన వారిది. ఈ నేపథ్యంలో ఏపీలో ఇంట్రెస్టింగ్ గా పొలిటికల్ సీన్ కనిపిస్తోంది. ఆఫ్టర్ అ లాంగ్ నవ్యాంధ్ర సెంట్రిక్ గా జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ ఎత్తుకు పై ఎత్తు పాలిటిక్స్ కు తెరలేపాయి. విభజన తరువాత ఏపీలో డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితుల్లో వెంటిలేటర్ మీద కొనసాగుతున్న హస్తం పార్టీ అదను చూసి కమలం పార్టీని కార్నర్ చేసే స్కెచ్ వేస్తోంది. సరిగ్గా ఇదే టైంలో ఉపాధి హామీ పథకంలో మార్పులు తెస్తూ మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్ కు అతిపెద్ద అస్త్రంగా మారింది. ఓవైపు పార్లమెంట్లో దేశవ్యాప్తంగా ఎన్డీఏ సర్కార్ తీరుకు నిరసనగా విమర్శల దాడి చేస్తూనే ఉంది హస్తం పార్టీ. సేమ్ టైం గతంలో ఏపీ వేదికగా పురుడు పోసుకున్న ఉపాధి స్కీమ్లో ఇప్పుడు కేంద్రం తెచ్చిన మార్పులను వ్యతిరేకిస్తూ రాయలసీమ సెంట్రిక్ గా అతిపెద్ద ప్రొటెస్ట్ కు వ్యూహాలు రచిస్తోంది. దీంతో కాంగ్రెస్ స్కెచ్ కు చెక్ పెట్టేందుకు, ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసేందుకు కమలం పార్టీ వేస్తున్న ప్లాన్స్ పొలిటికల్ హీట్ ను పెంచుతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యూపీఏ సర్కార్ 1 హయాంలో అప్పటి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. 2006 ఫిబ్రవరి నెలలో ఏపీలోని అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బండ్లపల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. అయితే లేటెస్ట్ గా ఉపాధి హామీ పథకం పేరును జీ రామ్జీ స్కీమ్ గా పేరు మార్చింది కేంద్రం. అంతేకాదు, ఉపాధి హామీ రూపురేఖలనే మార్చేసింది. మోదీ సర్కార్ నిర్ణయానికి వ్యతిరేకంగా ఇప్పటికే దేశవ్యాప్త ఆందోళనలు చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. ఏపీ సెంట్రిక్ గా ప్రారంభమైన పథకంపై అదే చోట కేంద్రం తీరుకు నిరసనగా అతిపెద్ద ప్రొటెస్ట్ కు ప్లాన్ చేస్తోంది. ఫిబ్రవరి 2న అనంతపురం జిల్లా బండ్లపల్లిలో షర్మిల దీక్ష చేయబోతున్నారు. ఈ సభకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే అటెండ్ అవుతారని అంటున్నారు. ఏఐసిసి అగ్రనేతలు కనుక ఈ దీక్షకు వస్తే దేశవ్యాప్త చర్చకు దారితీయడం ఖాయం. దీంతో కాంగ్రెస్ కు దీటుగా బీజేపీ పెద్ద స్కెచ్ వేసిందట. ఏపీలో కాంగ్రెస్ విమర్శలకు చెక్ పెట్టాలని జీ రామ్జీ స్కీమ్లో తెచ్చిన మార్పులతో మేలెంత అన్నది వివరించేందుకు రెడీ అయింది. ఈ మధ్యే అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల పేరుతో ప్రజల్లోకి వెళ్లారు AP BJP president PVN Madhav. ఇప్పుడు ఆయనకు ఇంకో టాస్క్ అప్పగించిందట బీజేపీ అధినాయకత్వం. జీరామ్జీ చట్టంపై అంటే ఉపాధి హామీ పథకంలో తీసుకొచ్చిన మార్పులతో ఎంత మేలు జరగబోతుందో వివరించేందుకు పివిఎన్ మాధవ్ యాత్ర చేపట్టబోతున్నారట. ఏపీలోని అన్ని జిల్లాల్లో సభలు, సమావేశాలు పెడుతూ కొత్త చట్టం ద్వారా ప్రజలకు ఎంత ఉపయోగం జరగనుంది, గతానికంటే ఎక్కువగా కలిగే ప్రయోజనమేమిటనేది వివరించాలని చూస్తున్నారట. గతంలో ఉన్న 100 పని దినాలను 125 రోజులకు పెంచడంతో పాటు పేదలను దృష్టిలో పెట్టుకుని పలు నిర్ణయాలను తీసుకున్నట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారట. కేంద్రం జాతీయ ఉపాధి హామీ పథకానికి గండి కొడుతోందని కాంగ్రెస్ చేస్తున్న ప్రచారానికి ఇక్కడే స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలనేది కమలనాథుల వ్యూహమంటున్నారు. అందుకే పివిఎన్ మాధవ్తో యాత్రకు శ్రీకారం చుడుతున్నారని, ఈ యాత్రకు కేంద్ర మంత్రులు, జాతీయ నేతలు కూడా తరలివచ్చి కాంగ్రెస్ ఎలిగేషన్స్ పై కౌంటర్ ఇవ్వడంతో పాటు కమలం పార్టీకి ఇంకొంత మైలేజ్ తెచ్చే ప్లాన్ చేస్తున్నారట. ఇలా ఉపాధి హామీ పథకంపై ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight interesting గా మారేలా కనిపిస్తోంది.
నమస్తే, welcome to Gossips Garage. Central government scheme UPA హయాంలో తీసుకొచ్చిన పథకం, మోదీ సర్కార్ లేటెస్ట్ గా చేసిన మార్పులతో మొదలైన రచ్చ. ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight. అవును, ఆ ఒక్క స్కీమ్ చుట్టూ ఏపీ రాజకీయం వేడెక్కబోతోంది. పేదల కోసం తెచ్చిన పథకాన్ని ఎన్డీఏ సర్కార్ బలహీనపరిచిందని కాంగ్రెస్ అంటుంటే, మార్పులతో ఇంకా మేలంటూ బీజేపీ ప్రచారం చేస్తోంది. ఇంతకు ఏంటా స్కీమ్? ఎత్తుకు పై ఎత్తులు ఎందుకు? సక్సెస్ అయ్యేదెవరు?
ఉపాధి హామీ స్కీమ్ సెంట్రిక్ గా ఏపీలో పొలిటికల్ హీట్ మొదలు పెట్టిన చోటు నుంచే పోరుకు కాంగ్రెస్ వ్యూహాలు. ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసే పనిలో బీజేపీ. ఉపాధి హామీలో మార్పులపై అతిపెద్ద నిరసనకు హస్తం పార్టీ ప్లాన్. జీరామ్జీ చట్టంపై అవగాహన యాత్ర అంటూ బీజేపీ స్కెచ్. ఒకరిది ఉనికి కోసం పోరాటం, మరొకరిది ఆధిపత్యం కోసం ఆరాటం. పేదల కోసం తాము ఎంతో ఆలోచించి తెచ్చిన పథకం రూపురేఖలు మార్చారని కాంగ్రెస్, అప్పటికంటే ఇంకా గొప్పగా తీర్చిదిద్దామని బీజేపీ. ఎవరి వాదన వారిది. ఈ నేపథ్యంలో ఏపీలో ఇంట్రెస్టింగ్ గా పొలిటికల్ సీన్ కనిపిస్తోంది. ఆఫ్టర్ అ లాంగ్ నవ్యాంధ్ర సెంట్రిక్ గా జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ ఎత్తుకు పై ఎత్తు పాలిటిక్స్ కు తెరలేపాయి.
విభజన తరువాత ఏపీలో డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితుల్లో వెంటిలేటర్ మీద కొనసాగుతున్న హస్తం పార్టీ అదను చూసి కమలం పార్టీని కార్నర్ చేసే స్కెచ్ వేస్తోంది. సరిగ్గా ఇదే టైంలో ఉపాధి హామీ పథకంలో మార్పులు తెస్తూ మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్ కు అతిపెద్ద అస్త్రంగా మారింది. ఓవైపు పార్లమెంట్లో దేశవ్యాప్తంగా ఎన్డీఏ సర్కార్ తీరుకు నిరసనగా విమర్శల దాడి చేస్తూనే ఉంది హస్తం పార్టీ. సేమ్ టైం గతంలో ఏపీ వేదికగా పురుడు పోసుకున్న ఉపాధి స్కీమ్లో ఇప్పుడు కేంద్రం తెచ్చిన మార్పులను వ్యతిరేకిస్తూ రాయలసీమ సెంట్రిక్ గా అతిపెద్ద ప్రొటెస్టుకు వ్యూహాలు రచిస్తోంది. దీంతో కాంగ్రెస్ స్కెచ్ కు చెక్ పెట్టేందుకు ఏపీలోనే హస్తం పార్టీ దూకుడుకు బ్రేకులు వేసేందుకు కమలం పార్టీ వేస్తున్న ప్లాన్స్ పొలిటికల్ హీట్ ను పెంచుతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యూపీఏ సర్కార్ 1 హయాంలో అప్పటి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. 2006 ఫిబ్రవరి నెలలో ఏపీలోని అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బండ్లపల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. అయితే లేటెస్ట్ గా ఉపాధి హామీ పథకం పేరును జీ రామ్జీ స్కీమ్ గా పేరు మార్చింది కేంద్రం. అంతేకాదు, ఉపాధి హామీ రూపురేఖలనే మార్చేసింది. మోదీ సర్కార్ నిర్ణయానికి వ్యతిరేకంగా ఇప్పటికే దేశవ్యాప్త ఆందోళనలు చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. ఏపీ సెంట్రిక్ గా ప్రారంభమైన పథకంపై అదే చోట కేంద్రం తీరుకు నిరసనగా అతిపెద్ద ప్రొటెస్టుకు ప్లాన్ చేస్తోంది. ఫిబ్రవరి 2న అనంతపురం జిల్లా బండ్లపల్లిలో షర్మిల దీక్ష చేయబోతున్నారు. ఈ సభకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే అటెండ్ అవుతారని అంటున్నారు. ఏఐసిసి అగ్రనేతలు కనుక ఈ దీక్షకు వస్తే దేశవ్యాప్త చర్చకు దారితీయడం ఖాయం. దీంతో కాంగ్రెస్ కు దీటుగా బీజేపీ పెద్ద స్కెచ్ వేసిందట. ఏపీలో కాంగ్రెస్ విమర్శలకు చెక్ పెట్టాలని జీ రామ్జీ స్కీమ్లో తెచ్చిన మార్పులతో మేలెంత అన్నది వివరించేందుకు రెడీ అయింది. ఈ మధ్య అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల పేరుతో ప్రజల్లోకి వెళ్లారు AP BJP president PVN Madhav. ఇప్పుడు ఆయనకు ఇంకో టాస్క్ అప్పగించిందట బీజేపీ అధినాయకత్వం. జీరామ్జీ చట్టంపై, అంటే ఉపాధి హామీ పథకంలో తీసుకొచ్చిన మార్పులతో ఎంత మేలు జరగబోతుందో వివరించేందుకు పివిఎన్ మాధవ్ యాత్ర చేపట్టబోతున్నారట. ఏపీలోని అన్ని జిల్లాల్లో సభలు, సమావేశాలు పెడుతూ కొత్త చట్టం ద్వారా ప్రజలకు ఎంత ఉపయోగం జరగనుంది, గతానికంటే ఎక్కువగా కలిగే ప్రయోజనమేమిటనేది వివరించాలని చూస్తున్నారట. గతంలో ఉన్న 100 పని దినాలను 125 రోజులకు పెంచడంతో పాటు పేదలను దృష్టిలో పెట్టుకుని పలు నిర్ణయాలను తీసుకున్నట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారట. కేంద్రం జాతీయ ఉపాధి హామీ పథకానికి గండి కొడుతోందని కాంగ్రెస్ చేస్తున్న ప్రచారానికి ఇక్కడే స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలనేది కమలనాథుల వ్యూహమంటున్నారు. అందుకే పివిఎన్ మాధవ్తో యాత్రకు శ్రీకారం చుడుతున్నారని, ఈ యాత్రకు కేంద్ర మంత్రులు, జాతీయ నేతలు కూడా తరలివచ్చి కాంగ్రెస్ ఎలిగేషన్స్ పై కౌంటర్ ఇవ్వడంతో పాటు కమలం పార్టీకి ఇంకొంత మైలేజ్ తెచ్చే ప్లాన్ చేస్తున్నారట. ఇలా ఉపాధి హామీ పథకంపై ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight interesting గా మారేలా కనిపిస్తోంది.
నమస్తే, welcome to Gossips Garage. Central government scheme UPA హయాంలో తీసుకొచ్చిన పథకం, మోదీ సర్కార్ లేటెస్ట్ గా చేసిన మార్పులతో మొదలైన రచ్చ. ఏపీ సెంట్రిక్ గా Congress versus BJP political fight. అవును, ఆ ఒక్క స్కీమ్ చుట్టూ ఏపీ రాజకీయం వేడెక్కబోతోంది. పేదల కోసం తెచ్చిన పథకాన్ని ఎన్డీఏ సర్కార్ బలహీనపరిచిందని కాంగ్రెస్ అంటుంటే, మార్పులతో ఇంకా మేలంటూ బీజేపీ ప్రచారం చేస్తోంది. ఇంతకు ఏంటా స్కీమ్? ఎత్తుకు పై ఎత్తులు ఎందుకు? సక్సెస్ అయ్యేదెవరు?
ఉపాధి.